హలో ధర్మవరం పీపుల్, మనధర్మవరంలో మొట్టమొదటిసారిగా ఆర్సీజీ మాల్ అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ gaming zone, pure veg dine, moon light party hall, Rajasthani chaats, H F C restaurant, tea lover leaves ఉన్నాయి. ఇక్కడ గేమింగ్ జోన్లో car, bike, basketball, V R games, kids riders, alien, soft play, three years to ten years below, trampoline, ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు హాలిడేలో బాగా ఎంజాయ్ చేయొచ్చు. హెచ్ఎఫ్సి హైదరాబాద్ ఫ్రైడ్ చికెన్స్లో pizzas, chicken bucket, burger, sandwich, wraps, crispy corn, momos, brownie ice creams, waffles ఉన్నాయి. రెస్టారెంట్లో biryani, phulkas, veg and non veg curries etcetera. Veg డైన్లో breakfast, lunch, evening snacks, డిన్నర్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఇక్కడ అంబియన్స్ అయితే అద్దిరిపోయింది. రాజస్థానీ చాట్స్లో పానీపూరి, మసాలా పూరి, దహీపూరి, ఢిల్లీ పావ్ బాజీ, గోబీ మంచూరి. ఈ మాల్లో చాలా ఐటమ్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఫోటోషూట్కి కూడా ఈ ప్లేస్ అద్దిరిపోతుంది. ఈ మాల్ ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి R G C mall beside Varalakshmi theatre, K P T street, Dharmavaram.